ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల మంది cancer బారిన పడ్డారని 2022 గణాంకాలు తెలిపాయి. 2050 నాటికి 35 కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు 15 లక్షల cancer పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో 100 మంది cancer బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి 8 మందిలో ఒకరికి cancer వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. Cancer పై పూర్తి అవగాహన అందించి cancer నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
అసలు thyroid cancer అంటే ఏంటి, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, దానికి ట్రీట్మెంట్ మనం ఎలా చేయగలుగుతాం. thyroid cancer అంటే మనకు థైరాయిడ్ అనేది ఒక ఎండోక్రైన్ గ్లాండ్ అన్నమాట. అంటే హార్మోన్స్ ప్రొడ్యూస్ చేసే గ్లాండ్. బాడీలో ఏవేవి హార్మోన్స్ ప్రొడ్యూస్ చేస్తాయో దాన్ని ఎండోక్రైన్ గ్లాండ్స్ అంటాం. సపోజ్ నెక్ లో అంటే గొంతులో తీసుకుంటే థైరాయిడ్ అంటాము, బ్రెయిన్ లో తీసుకుంటే పిట్యూటరీ అంటాము, అండ్ పొట్ట లోపల తీసుకుంటే అడ్రినల్ గ్లాండ్ అంటాము, ప్యాంక్రియాస్ అంటాము. ఇవన్నీ ఎండోక్రైన్ గ్లాండ్స్ అనమాట. దీని నుంచి ఇంపార్టెంట్ బాడీకి సంబంధించిన హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతుంది. సో ఈ thyroid gland నుంచి వచ్చే cancer ని మనం thyroid cancer అంటాము. అండ్ ఈ మోస్ట్ కామన్ ఏంటంటే మనం ఫీమేల్స్ లో చూస్తాం అనమాట ఈ థైరాయిడ్ క్యాన్సర్స్. ఎందుకంటే ఈ ఫీమేల్స్ లో మనకు హార్మోనల్ చేంజెస్ కూడా జరుగుతూ ఉంటాయి. అంటే యూజువల్ గా నాడ్యూల్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి, అంటే నార్మల్ గడ్డలు అనమాట, కొల్లాయిడ్ నాడ్యూల్స్ అంటాము, సో ఫాలిక్యులర్ నాడ్యూల్స్ అంటాము. ఇవి లాంగ్ స్టాండింగ్ గా ఉండి కన్వర్ట్ అయ్యాయి, అంటే మల్టీనాడ్యులర్ గాయిటర్స్ అంటాము. ఇవన్నీ లాంగ్ స్టాండింగ్ అంటే చాలా రోజులు అలానే ఉండి మెల్లగా చేంజ్ జరుగుతూ ఉంటుంది ఆ నాడ్యూల్స్ లో. దాని ద్వారా అవి cancer గా కన్వర్ట్ అవుతాయి, వేరే వేరే క్యాన్సర్స్ ఆఫ్ థైరాయిడ్ గా కన్వర్ట్ అవుతాయి. చాలా మందికి రేడియేషన్ కూడా ఇస్తాము, అంటే వేరే వేరే రీజన్స్ కి, ఏక్నే అంటే మొటిమల కోసం రేడియేషన్ ఇస్తాము, లింఫోమాస్ అనే దానికి రేడియేషన్ ఇస్తాము. ఈ రేడియేషన్ వల్ల కూడా మనకు థైరాయిడ్ క్యాన్సర్స్ అనేవి వస్తాయి. ఇంకోటి ఏంటంటే మెడులరీ క్యాన్సర్స్ అంటాము. ఇవి ఏంటంటే ఫ్యామిలీస్ లో కూడా రన్ అవుతాయి. సో thyroid క్యాన్సర్స్ అనేవి ఫ్యామిలీస్ లో కూడా చూస్తాము, ఎందుకంటే ఈ మెడులరీ క్యాన్సర్స్ అనే వెరైటీస్ ఫ్యామిలీస్ లో చాలా కామన్ గా ఉంటాయి. సో యూజువల్ గా పేషెంట్ ఎలా ప్రెజెంట్ అవుతారు? చాలా మంది దీనికి పెద్ద సిమ్టమ్స్ ఉండవండి ఎక్కువ చాలా మంది, ఎందుకంటే నెక్ ఎక్స్పోజ్ అయి ఉంటది, అంటే గొంతు ఎక్స్పోజ్ అయి ఉంటది కాబట్టి చాలా మంది గొంతు దగ్గర స్వెల్లింగ్ అంటే ఒక వాపు లాగా కణిత లాగా ఉందని వస్తారు పేషెంట్. డాక్టర్ గారు నాకు కణిత లాగా ఉంది గొంతు దగ్గర, దీన్ని ఏంటో చూడండి అంటారు. So most of the times ఏంటంటే పేషెంట్స్ ఈఎన్టీ డాక్టర్ దగ్గర వెళ్తారు మోస్ట్లీ, లేదంటే గైనిక్ డాక్టర్ దగ్గర ఉంటారు, ఏదో థైరాయిడ్ ప్రాబ్లం ఉంది చూడండి, జనరల్ సర్జన్ దగ్గర వెళ్తారు. సో బేసిక్ ఏంటంటే ఫస్ట్ ఏం చేస్తారంటే స్కాన్ చేస్తాము. స్కానింగ్ లో మనకు ఈ thyroid gland అనేది లెఫ్ట్ పార్ట్ అనేది ఉంటుంది, రైట్ లోబ్ అనేది ఉంటుంది. సో టూ పార్ట్స్ ఉంటాయి. మనం దాంట్లో ఎటువైపు ఉంది ఈ కణిత, రైట్ సైడ్ ఉందా లెఫ్ట్ సైడ్ ఉందా అని చూస్తాం అనమాట. ఒకవేళ దాంట్లో ఎక్కడైనా గ్లాండ్ లో నాడ్యూల్ are కణిత ఉందనుకోండి, దాన్ని నెక్స్ట్ మనం ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేయాలి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the times నార్మల్గానే ఉంటాయి నాడ్యూల్స్, బట్ కొన్నిసార్లు ఏంటంటే మనం 10% కేసెస్లో మనం క్యాన్సర్స్ అనేవి డిటెక్ట్ అవుతాయి. సో దాన్ని మనం ఏం చేస్తామంటే FNAC, fine needle aspiration cytology అంటాం, అల్ట్రాసౌండ్ గైడెడ్. ఆ కణిత దగ్గర నుంచి మనం నీడిల్ పెట్టి కణాలను తీసుకొని టెస్ట్ ల్యాబ్ పంపిస్తాం. దాని ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే దాంట్లో cancer సెల్స్ ఉన్నాయి లేవా అనేది మనకు తెలుస్తుంది. సో దాని ద్వారా మనకు కన్ఫర్మ్ అవుతుంది thyroid cancer ఉందా లేదా అనేది. ఒకవేళ ఉంది అంటే నెక్స్ట్ ఏంటి మనం, ఎందుకంటే థైరాయిడ్ క్యాన్సర్స్ లో చాలా రకాలు ఉన్నాయి. ఒకటి ఏమో పాపిలరీ కార్సినోమా ఆఫ్ థైరాయిడ్ అంటాము, సెకండ్ ఫాలిక్యులర్ కార్సినోమా, థర్డ్ ఏమో మెడులరీ కార్సినోమా. ఈ పాపిలరీ కార్సినోమా ఏంటంటే మనకు నెక్ దగ్గర థైరాయిడ్ దగ్గర నుంచి లింఫ్ నోడ్స్కి వెళ్తుంది అనమాట నెక్ కి. అండ్ ఈ ఫాలిక్యులర్ కార్సినోమా యూజువల్లీ ఏంటంటే లింఫ్ నోడ్స్కి వెళ్ళదు కానీ బోన్స్కి వెళ్తుంది అనమాట. మెడులరీ కార్సినోమా చెప్పాను కదా ఆల్రెడీ మీకు, ఇది ఫ్యామిలీస్ లో రన్ అయ్యే cancer, చాలా వేరే వేరే ప్రెజెంటేషన్స్ తో ఉంటుంది. సో మనకు అక్కడి వరకే ఉందా, లింఫ్ నోడ్స్ వరకు వెళ్ళిందా అనేది మనం అల్ట్రాసౌండ్ లో కూడా చూడొచ్చు, కానీ సిటీ స్కాన్ చేసుకుంటే మనకు బెటర్ క్లారిటీ ఉంటుంది. ఎందుకంటే సిటీ స్కాన్ లో మనకు నాడ్యూల్ ఎంత సైజ్ ఉంది, అక్కడి వరకే ఉందా, ట్రేకియా అంటే శ్వాస తీసుకునే పైప్ ని ఏమైనా ప్రెస్ చేస్తుందా, ఈసోఫాగస్ అంటాము అంటే ఫుడ్ తినే పైప్ ని ఏమైనా ప్రెస్ చేస్తుందా, లింఫ్ నోడ్స్ కి స్ప్రెడ్ అయిందా లేదా అనేది ఇవన్నీ మనకు సిటీలో డీటెయిల్గా వస్తుంది. సో వచ్చాక దాన్ని బట్టి మనం ప్లాన్ చేస్తాము. ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమేమి ఉంటాయి మనకు thyroid cancer కి? ఒకటేమో మనకు హెమిథైరాయిడెక్టమీ అంటాం. అంటే ఆ cancer చాలా చిన్నగా ఉంది, సైజ్ చిన్నగా ఉంది, ఒక లోబ్ ఆఫ్ థైరాయిడ్ వరకే లిమిటెడ్ ఉంది. సో మనం ఆ లోబ్ ఆఫ్ థైరాయిడ్ తీసేస్తే సరిపోతుంది. దాని తర్వాత మనం పేషెంట్కి ఫాలో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ లేదు cancer చాలా పెద్దగా ఉంది అండ్ రెండు వైపులు ఉంది అండ్ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఎక్స్టెండ్ అవుతుంది, are left side నుంచి రైట్ సైడ్ ఎక్స్టెండ్ అవుతుంది, అలాంటప్పుడు మనం టోటల్ థైరాయిడెక్టమీ అంటాం. అంటే మొత్తం thyroid gland right lobe and left lobe ఈ రెండు తీసేయాల్సి వస్తుంది. దాంతోపాటు ఒకవేళ లింఫ్ నోడ్ స్ప్రెడ్ అయింది అనుకోండి గొంతులో, సో లేటరల్ లింఫ్ నోడ్స్ అంటాం, ఆ సెంట్రల్ లింఫ్ నోడ్స్ అంటాం, దాంతోపాటు లింఫ్ నోడ్స్ అనేవి కూడా మనం తీసి టెస్ట్కి పంపిస్తాం. సో నెక్స్ట్ ఫాలోఅప్ ఎలా ఉంటుంది thyroid cancer పేషెంట్స్కి? అసలు చాలా మందికి మన ఒక మిస్కమ్యూనికేషన్ ఏంటంటే thyroid cancer గొంతు కట్ చేసేస్తారు, మనకు గొంతు కట్ చేసేసాక మళ్ళీ మనకు మాటలు రావు, తినడానికి రావు, శ్వాస పీల్చుకోవడానికి రాదు అనేది ఒక మిస్కన్సెప్షన్ అనేది ఉంటుంది. సో అదంతా ఏం కాదండి, thyroid gland చాలా ముందరగానే ఉంటుంది. దీంట్లో కట్ చేసిన తర్వాత కూడా మనం నీట్గా గ్లాండ్ తీసేస్తాము, మాటలు చేంజెస్ ఏమి ఉండవు, తినడానికి తాగడానికి శ్వాస తీసుకోవడానికి చేంజెస్ అనేది లైఫ్ స్టైల్లో ఏం చేంజెస్ ఉండవు. సో మనం నెక్స్ట్ ఫాలో ఎలా చేసుకోవాలి? బేసిక్గా మనం సర్జరీ చేశాక మనకు ఒక రిపోర్ట్ వస్తుంది ఒక 10 డేస్లో, హిస్టోపెథాలజీ రిపోర్ట్ అనేది. దాన్ని బట్టి మనం ఫర్దర్గా రేడియో యాక్టివ్ అయోడిన్ అంటే ఒక ట్రీట్మెంట్ అన్నమాట. దాన్ని బట్టి ఒక ఈ బయాప్సీ రిపోర్ట్ బట్టి మనం రేడియో యాక్టివ్ అయోడిన్ అనే ట్రీట్మెంట్ ఇస్తామా లేదా అనేది మనం ఫాలో అప్ చేస్తాం అనమాట. ఎవరికైనా సరే టోటల్ థైరాయిడ్ తీసేస్తే వాళ్ళకు థైరాయిడ్ సప్లిమెంట్స్ అంటాం, అంటే థైరాయిడ్ టాబ్లెట్స్ పైన పెడతాము. అండ్ యూజువల్గా లైఫ్ లాంగ్ టాబ్లెట్స్ ఇస్తాము. డైలీ టాబ్లెట్స్ వేసుకొని మనకు ఫాలో అప్ చేసేసుకుంటే మనకు నెక్స్ట్ మనకు రికరెన్స్ రాకుండా కాపాడుకోవచ్చు మనం thyroid cancer గురించి.